అల్లా తాలా ఖురాన్ యొక్క వాక్యము ఏం చెప్తున్నారంటే, నేను ఏమి మీకు ఇహలోకంలో ఉదాగా పుట్టిస్తున్నానా, మా పక్క మా వైపు రారా అని ఈ ప్రశ్న వేస్తున్నారండి. ఈ ప్రశ్న ప్రతి ఒక్క మానవుడు ఆలోచించాల్సిందే. ఉం? మేము ఇక్కడ నుంచి విజయవాడ పోవాలంటే మూడు గంటల సేపు, మూడు గంటలు పోవాలని బస్సు పోయి బస్ స్టాండ్లో నిలిస్తే బస్ అంతా ఫుల్ అయింది. పోవాలని ఎక్కు బస్సులో ఎక్కినాము. ఎక్కి చూస్తే సీట్లంతా ఫుల్ ఉంది. ఒకే మూడు సీట్లలో ఒకరు, ఒక సీట్లో ఇద్దరు కూర్చో ఉన్నారు. పోయి చెప్తే రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మధ్యలో మీరు కూర్చోండి అని చెప్పి జాగా ఇచ్చేసినారు. కూర్చున్న తర్వాత జర్నీలో మామూలుగా మాట్లాడుకొని పోతాము అని మాట్లాడినారు. పక్కలో కూర్చొని ఉండేవానికి, మీరు ఎక్కడ పోతున్నారు, कहाँ जाते हैं तुम्हें అన్నారు. कहाँ जाते हैं तुम्हें कर को बोले, उन्हें जो विजयवाड़ा के बस में बैठा है, बैठ कर बोलता है मुझे मालूम नहीं मैं कहाँ जाता हूँ। अब क्या बोलेंगे, నాకు తెలియదు నేను ఎక్కడ పోతానో నాకే తెలియదు అన్నాడు. సో ఏం చెప్తారు, ఇంకేమన్నా మెంటల్ అయిపోయింది, బస్సులో కూర్చొని పోతా ఉన్నాడు విజయవాడ వైపు, విజయవాడ బస్సులో కూర్చొని ఉన్నాడు, నాకే తెలియదు ఎక్కడ నేను పోతా ఉన్నాను అని చెప్తున్నారు. వీనికి మాట్లాడకూడదు అని వదిలేసి ఈ పక్క సీట్లో ఉండేవానికి అడిగినారు, ఎక్కడండి మీరు పోతున్నారంటే, నేను విజయవాడ పోతున్నాను. कहाँ जाते हैं तो मैं విజయవాడ जाता हूँ. సరే భయ్, ఒకరైనా బాగోయిన వాడు చెప్ కలిసినాడు, एक तो अच्छा मिला है उसे बात करते जाएंगे बोल को दूसरा సవాల్ కరా. రెండో ప్రశ్న చెప్పిన అడిగినారు, ఎందుకు పోతున్నారు అని. ఆయన ఏం చెప్తున్నారంటే, ఎందుకు పోతున్నాను నాకే తెలియదు అన్నాడు. అరే ఈయన పూర్తి మెంటల్, ఈయన అర్ధ మెంటల్, ఇక్కడ నేను కూర్చుంటే నాకు కూడా మెంటల్ వచ్చేస్తుంది. ఎక్కడన్నా సీటు వెనకాల ఉంటే అక్కడ పోయి మేము మారిపోవాలా అనుకుంటాం. మా గురువుగారు ఈ మాట ఉదాహరణ చెప్పి ఏం చెప్తున్నారంటే, అరే మూడు గంటలు జర్నీ చేస్తా ఉన్నారు, तीन घंटे का सफर में कहाँ को जाता हूँ मुझे मालूम नहीं, कहीं को जाता हूँ मुझे मालूम नहीं అని చెప్తే మెంటల్ అయిపోయినారంటారు. అరవై డెబ్బై సంవత్సరాలు ప్రవక్త గారు చెప్తున్నారు, నా యొక్క ఉమ్మత్ వయసు అరవై డెబ్బై యావరేజ్ औसत उम्र साठ सत्तर साल అల్లాకే నబీ బోలే. అరవై డెబ్బై సంవత్సరాలు ఈ జీవితం ఒక సఫర్, ఈ జర్నీ. నేను ఎందుకు వచ్చినాను, ఎక్కడి నుంచి వచ్చినాను, ఎక్కడ పోవాలని అనుకోకుంటే ఏం చెప్పాల. కోసమే ఈ సీమాలో ఇదే చెప్తారు, ఆగు, ఆలోచించు, ముందుకు సాగు. Stop, think and proceed. ठहरो, सोचो, आगे बढ़ो.